నాదం భీమవరం వత్సవాయి మండలం. వా
ఏ కంపెనీది అండి ఇది? ఏ కంపెనీది?
ప్రవర్ధన సీడు.
ప్రవర్ధన సీడ్ వాళ్ళ చిత్ర.
చిత్ర.
ఓకే, ఎలా ఉంది?
బాగుందండి, కాపు కూడా బాగుంది, క్వాలిటీ ఉంది, దోమ తాకుడు కూడా లేదు, పురుగు కూడా లేదండి పెద్దగా. అసలు ఇది పురుగు కూడా లేదు.
పురుగు కూడా పెద్దగా అనిపించలే.
బాగుంది క్వాలిటీ కానీ ఏదైనా సరే.
ఎలా తెచ్చారు ఇది? అంటే శాంపిల్గా ఇచ్చారా కొన్నారు?
శా శాంపిలే అండి, శాంపిలే.
శాంపిల్గా ఇచ్చారు. ఓకే, అంటే మీకు వేసిన తర్వాత వర్షానికి ఏమైనా దెబ్బతిన్నదా లేకపోతే ఏం
దెబ్బ దెబ్బతిన్నాక కూడా బాగుందండి, క్వాలిటీ అయినా అసలు బాగుంది.
దెబ్బతినే ఇట్లా వచ్చింది లైన్లోకి? మళ్ళీ మళ్ళీ క్వాలిటీ వచ్చి మంచి కాపు పడ్డది ఇప్పుడు.
మళ్ళా వచ్చింది, క్వాలిటీ వచ్చింది.
అసలు ఈ కాపు చూస్తుంటే చాలా బాగుంది అనిపిస్తుంది.
కాపు కూడా బాగుంది, దోమ కూడా లేదండి అసలు. బాగుంది.
బాగుందా అసలు?
పత్తి కూడా ఇప్పుడు రెండు
మొత్తం చిల్ల చిల్లకి కాయ దరిదాకా కాయ వచ్చిందండి.
చక్కటి కాపు.
మొత్తం చిల్ల చిల్లకి దరిదాకా కాయ వచ్చింది.
బాబా
చెట్టుకి వంద కాయ తొంభై కాయల దాకా ఉన్నాయి.
పురుగు కూడా తక్కువే.
దోమ కూడా తక్కువ, బాగుంది క్వాలిటీ. రిజల్ట్ వేసుకోదగ్గ విత్తనం, పర్వాలేదండి.
మీకు నలభై సెంట్లు ఇప్పుడు ఎంత అయింది అనుకుంటున్నారు మీరు?
నలభై సెంట్లు అండి, ఎనిమిది క్వింటాలు తొమ్మిది ఐదు అండి.
నలభై సెంట్లు ఒక ఎనిమిది క్వింటాలు తొమ్మిది క్వింటాలు అనుకుంటున్నాండి.
ఎనిమిది తొమ్మిది గంటలు అయింది నలభై
పక్కా అండి,
ఎనిమిది తొమ్మిది క్వింటాలు అయింది.
పక్కాగా అయింది.
ఇప్పుడు మూడు క్వింటాలు తీసిన అండి దీంట్లో.
ఎనిమిది తొమ్మిది క్వింటాలు.
నలభై సెంట్లో మూడు గంటలు తీశారు.
మూడు క్వింటాలు తీసాను తీసాక.
తీశాక పరిస్థితి తీశాక అబ్బా
ఇప్పుడు మాకు ఈ వండకాయ ఇంకా ఎనిమిది క్వింటాలు అయిద్దని ఉందండి ఆలోచన.
ఎనిమిది ఐదు
ఏడెనిమిది గంటల
ఎనిమిది క్వింటాలు ఇంకా అయిద్దని ఉంది, తీసింది కాకుండా
తీసింది కాకుండా ఏడెనిమిది గంటలు అయింది.
ఏడెనిమిది ఐదు మూడు క్వింటాలు తీసిన అండి.
ఏడెనిమిది క్వింటాలు పక్కా అయిద్దండి.
ఒక్కసారి చేను మొత్తం తీ.
అంటే కాదు, లోన కూడా ఎట్నే ఉంది. ఏ చెట్టు అయినా చూసుకోండి, ఏ చెట్టు అయినా ఎట్నే ఉందండి లోన కూడా.
ఏ చెట్టు అయినా అంతే ఉందా?
నేను క్వాలిటీ కనుక ఇప్పుడు ఎనజిక్కి బాగా పెరిగిందండి.
కాయ సైజు కానీ
వచ్చి కూడా పై దాకా కూడా కాపు చిల్ల చిల్లకి బాగా కాపు వచ్చిందండి.
కాయ సన్నం ఉన్నా కూడా పత్తి గొబ్బ లావు వస్తుందండి.
కా గొబ్బ లావు తీయటానికి కూడా బాగుందండి.
ఎందుకనేది
కూలి
కాయ మీడియం సైజు ఉంటుంది, పగలటం మాత్రం మంచిగా వస్తుందా?
గొబ్బెట్ట వస్తుందండి మంచిగా. బాగా
ఓకే.
తీయటానికి కూడా బాగుందండి. మా కింటాకి నలుగురు పట్టారు, తీయటానికి కూడా బాగుంది. గొబ్బ కొట్టుకుంటే నందిగండి రైతు మిత్ర,
ఎక్కడిచ్చారు ఇత్తనాన్ని?
నందిగబండి రమేష్ గారి దగ్గర,
నందిగా రైతు మిత్ర. ఓకే,
నందిగం రైతు మిత్ర రమేష్ గారు కూడా తీసుకొచ్చామండి,
రమేష్ గారి దగ్గర
విత్తనం పేరు ఏందన్నారు?
ఇచ్చారండి.
చిత్ర అండి.
Chitra. Okay, very good. Okay, thank you అండి.